కాకినాడ పట్టణంలో ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఆర్ మణినాయుడు, రాష్ట్ర కన్వీనర్ శీరా రమేష్ కుమార్ ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా కన్వీనర్ నరాల శివ అధ్యక్షతన ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా సమీక్ష సమావేశంలో భవిష్యత్తు పార్టీ ప్రణాళికల గురించి చర్చించారు. అనంతరం ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఆర్ మణినాయుడు మాట్లాడుతూ పార్టీ అధ్యక్షులు అరవింద్ కేజ్రీవాల్ సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నానని కాకినాడ జిల్లా పార్టీ బలోపేతానికి అందరూ కృషి చేయాలన్నారు. ఉపాధ్యక్షులు తోకల వరదరాజ సాంచి, రాష్ట్ర అధికార ప్రతినిధి Kalluri Krishnamohan, state joint secretary S V S Ramarao, Y Rambabu తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, ఆ, నా పేరు ఆర్ మణి నాయుడు. నేను ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్రీయ ఇన్ఛార్జ్ ఆంధ్రప్రదేశ్. ఆ, ఈరోజు జస్ట్ కాకినాడ జిల్లా ఆ, కౌన్సిల్ మెంబర్ని ఒక కలుసుకుంటే మాట్లాడితే నిన్న నెక్స్ట్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో కూడా మీటింగ్ అయింది. పార్టీ విస్తరణ ఆ, భాగంగా ప్రతి జిల్లాలో, ప్రతి మండలాల్లో మీటింగ్స్ జరుగుతున్నాయి. ఆ, సో ఈరోజు ఆ, మన వాలంటీర్ మ్యాపింగ్ అంటే volunteers joining almost two lakh forty two thousand అయింది. ఆ, ప్రజలు కోరుకుంటున్నారు ఆమ్ ఆద్మీ పార్టీ ఒక ట్రాన్స్పరెంట్ గవర్నమెంట్ ఇక్కడ కావాలని. సో అన్నిటికన్నా బెస్ట్ థింగ్ ఏంటంటే స్టేట్లో యూత్ యూత్ అండ్ మహిళలు చాలా ఒక బిగ్ ఒక దీంట్లో జాయినింగ్ చేస్తున్నారు ఉత్సాహంతో. సో రాబోయే ఒక టైంలో Aam Aadmi Party will be a major force in Andhra Pradesh. Thank you. నమస్తే.
నమస్కారం, నేను శీరా రమేష్ కుమార్, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్, ఆంధ్రప్రదేశ్. ఈరోజు గత వారం రోజులుగా మా రాష్ట్ర పొలిటికల్ వ్యవహారాల ఇన్ఛార్జ్ శ్రీ మణినాయుడు గారు రాష్ట్రమంతటా కూడా పర్యటించడానికి విచ్చేశారు. వారం రోజులుగా రాష్ట్రంలో ఇప్పటి వరకు ఒక ఎనిమిది జిల్లాలు మేము పర్యటించడం జరిగింది. రాష్ట్రంలో పార్టీని విస్తృతంగా ప్రచారం చేస్తూ పార్టీని రాష్ట్రంలో బలపరిచే కార్యక్రమం చేస్తూ మేము రాష్ట్రమంతటా పర్యటిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కాకినాడ రావడం జరిగింది. శ్రీ మణినాయుడు గారి సమక్షంలో కాకినాడ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మేము రాబోయే అన్ని ఎన్నికల్లోనూ ఆంధ్రప్రదేశ్లో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్తో పాటు అన్ని ఎన్నికల్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రత్యక్షంగా పోటీ చేయబోతుంది. దానికి గాను పార్టీని మేము జిల్లా స్థాయిలోను, మండల స్థాయిలోను, గ్రామ స్థాయిలో కూడా దీన్ని బలోపేతం చేస్తున్నాము. ఇందుకు గాను మా కా కాకినాడ జిల్లా కార్యవర్గం తమ సంసిద్ధతను వ్యక్తపరిచారు. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇందులో భాగంగా కార్యవర్గం అందరికీ కూడా ఇక ముందు అన్ని ఆ, మండలాల్లోనూ కాన్స్టిట్యున్సీల్లోనూ మన పార్టీని బలోపేతం చేయాల్సిందిగా కోరడం జరిగింది. నమస్కారం.